హలో అందరికీ. ఈరోజు మార్నింగ్ లేచినప్పటి నుంచి నాకు హెల్త్ ఎందుకో సరిగా లేదు. అంటే ఏదో కళ్ళు తిరిగినట్లు అండ్ తలనొప్పిగా ఉంది. బీపీ లో బీపీ ఉందండి నాకు. బహుశా బీపీ డౌన్ అయిందేమో అనుకుంటున్నాను. అప్పటికి మజ్జిగ కలుపుకొని ఉప్పు కొంచెం వేసుకొని తాగాను, అయినా కానీ సెట్ అవ్వలేదు. హెల్త్ ఎలా ఉన్నా సరే ఇంటి పనులు మాత్రం తప్పవు, వాటిని మాత్రం స్కిప్ చేయలేము. ఇంకా తినాలి తప్పదు. నేనైతే తినకుండా ఉండిపోగలను, కానీ పిల్లలు ఉన్నారు, మా హస్బెండ్ ఉన్నారు, ఇంకా వాళ్ళ కోసమైనా చేయాలి. ఈరోజు ఒక నాలుగు వంకాయలు ఉంటే దాంతో వంకాయతో తీ కూర అయితే చేసేద్దాం అనుకున్నాను. అంటే పులుసు వేయకుండా చేస్తారు, టమోటా ఆనియన్స్ వేసి అవి చేస్తున్నానండి. ఇంకేం లేదు, ఈజీ ప్రాసెస్, సింపుల్గా అయిపోతుంది. ఆనియన్స్ టమోటాస్ కట్ చేసుకొని వంకాయలు ఉప్పు నీళ్ళల్లో ఇవన్నీ ఫ్రై అయిన తర్వాత వంకాయలు కట్ చేసుకోవాలి, లేకపోతే కొంచెం బ్లాక్ అయిపోయి చేదు కూడా వచ్చేస్తుంది. నేను ముందుగా ఎలా చేస్తానంటే ఆ బాణలు పెట్టుకొని ఆయిల్ పోసుకున్న తర్వాత ఆవాలు కొంచెం జీలకర్ర వేసుకొని చిటపటలాడిన తర్వాత ఆనియన్స్ కట్ చేసి పెట్టుకుంటాను కదా, ఆనియన్స్ కట్ చేసి పెట్టుకొని వేసేస్తాను. అది ఆనియన్స్ ఫ్రై అవుతూ ఉంటే తర్వాత టమోటాస్ అనేవి కట్ చేస్తాను. తర్వాత టమోటాస్ వేసేస్తాను. టమోటాస్ ఆల్మోస్ట్ ఫ్రై అయిపోయాయి అన్నప్పుడు దాంట్లో కొంచెం ఉప్పు పసుపు వేసేసి ఫ్రై చేసి లాస్ట్లో ఇంకా అప్పుడు వంకాయలు అనేవి కట్ చేస్తాను. కట్ చేసి వేస్తాను. అప్పుడు బ్లాక్ కావు, ప్లస్ అంటే టేస్ట్ కూడా మారదనమాట. ఇంకంతే, వంకాయలు వేసేసి ఒక ఐదారు నిమిషాలు మగ్గనిచ్చి తర్వాత లాస్ట్లో కారం వేసుకొని కొంచెం వాటర్ వేసుకొని మగ్గించుకోవడమే. లాస్ట్లో దింపేస్తే బాగుంటుందండి కర్రీ, సింపుల్గా అయిపోతుంది. ఇంకా టైం కూడా నాకు అంత ఓపిక కూడా లేదు, అందుకని ఈరోజు ఈ కర్రీ అయితే చేస్తున్నాను. నేను వన్ వీక్కి సరిపడా కూరగాయలు తెచ్చుకున్నప్పుడు అవి టూ వీక్స్కి వచ్చేలాగా వాడతానండి. అది ఎలా ఏంటి అనేది తెలుసుకోవాలనుకుంటే నాకు అయితే కామెంట్ చేయండి. మీలో చాలామందికి మీ పేర్లు యూట్యూబ్లో చెప్పాలని ఎవరికైనా ఆశ ఉంటే నాకైతే కామెంట్ చేయండి. మీ పేర్లు అనేది నేను యూట్యూబ్లో చెప్తాను, హాయ్ కూడా చెప్తానండి. ఏ ఊరు, మీ ఊరు, మీ ఫ్యామిలీ మెంబర్స్ పేరు అందరూ చెప్పచ్చు. బై the by, నా పేరు సోనియా, మా ఆయన పేరు మోహన్, మా పెద్ద పాప పేరు గాన్విక, చిన్న పాప పేరు కాన్షిక. ఇంకా అంతే అండి my family. ఇలా ఎవరికైనా చెప్పాలనుకుంటే కామెంట్ చేయండి. బాయ్.